గ్రామంలో వేసిన కంచెలు, గ్రామంలో వేసిన కంచెలు, గ్రామంలో వేసిన కంచెలు భూస్వాములపై, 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 భూస్వాములపై. గ్రామంలో వేసిన కంచెలు, గ్రామంలో వేసిన కంచెలు, గ్రామంలో వేసిన కంచెలు, గ్రామంలో వేసిన కంచెలు భూస్వాములపై, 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 భూస్వాములపై. కంచె తొలగి గ్రామంలో వేసిన కంచెలు, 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 గ్రామంలో వేసిన కంచెలు భూస్వాములపై, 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 భూస్వాములపై. గ్రామంలో వేసిన కంచెలు, గ్రామంలో వేసిన కంచెలు, గ్రామంలో వేసిన కంచెలు.
వెంకటేశ్వరరావు అండి. మాది కే జగన్నాథపురం, అయినవిల్లి మండలం గ్రామం. మా గ్రామంలోని మాది రాయవారిపేట అండి. మా గ్రామంలో రైతులు మాకు మా నివాస స్థలాల దగ్గరలో కంచెలు వేసేసారండి. మాకు అడ్డంగానే వేసేసి మళ్ళీ మా మీద వాళ్ళ పోలీసులు చర్యలు తీసుకోమని ఎస్ఐ గారికి చెప్పడంతో ఎస్ఐ గారు వచ్చారండి. ఎస్ఐ గారు వచ్చి మేము లేని మగవాళ్ళు లేని సమయంలో ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళని గేదెలు గట్టా తీసేయమన్నారు. మాకు గేదెలు, పాడి పశువులు మొత్తం మాకు ఉన్న అన్ని కూడా మేము ఆ వైపే కట్టుకుంటామండి. రోడ్డు వైపు, ఆ వైపు కంచెలు వేసేయడంతో మాకు ఆధారం లేక రోడ్డు చేర్చుకుని మేము గేదెలు కట్టుకుంటున్నామండి. దానికోసమే ఎస్ఐ గారు వచ్చి మేము మా ఆడవాళ్ళని వాళ్ళని అడిగారండి. తర్వాత మేము దీనిపై స్పందించమని ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ ఇచ్చామండి. ఎంఆర్ఓ గారు కూడా స్పందించడానికి ఆయన 2 సార్లు వచ్చారండి. ఆయన కూడా మాకు స్పందించి మా గ్రామ సమస్యను తీరుస్తానన్నారండి. ఇవాళకి అప్పుడే నెల రోజుల పైన అవుతుంది, కానీ దీనిపై ఇంకా మాకు ఏమీ రాకపోవడంతో మేము ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఆ కంచెలు తొలగించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. అలాగే భూస్వాములు అయిన కొంతమంది ఉన్న రైతులందరూ కూడా మమ్మల్ని మాకు మా కుల నాయకుడు ఉన్నాడు, మా కుల నాయకుడు మాకు మంత్రిగా ఉన్నాడు, మేము ఆయన మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మేము స్టే తెచ్చుకోగలం, లేదా మంత్రి గారితో మేము మాట్లాడతామని మమ్మల్ని బెదిరిస్తున్నారండి. మేము అయితే మరి మాకు ఆధారాలు ఏమీ లేవండి. అదే అక్కడే ఆధారం. ఆ కంచెలు తీసేసి అక్కడ మేము ఇదివరకు ఎలా ఉంటున్నామో అలాగే మా యొక్క కుటుంబాలు జీవనం కొనసాగేలాగా చూడాలని మేము అందరినీ కోరుకుంటున్నాము. బెదిరించి వాళ్ళందరూ రైతులండి. ఆ రైతులు మట్టపర్తి రామారావు గారు ఆయన వాళ్ళందరికీ పెద్దగా ఉండి ఆయన నడిపిస్తున్నారండి దీన్ని. అదండి.
దీనిపై ఆ కంచెలు తొలగించేసి మాకు ఇదివరకు ఎలాగుందో అలాగే మేము మసిలిలాగా మాకు చూడమని మేము మీడియాని కోరుకుంటున్నాం.
మండలం అండి, జనాథపురం. జనాథపురం అయితే అండి రాయవారిపేట అండి మాది. రాయవారిపేట అయితే అండి మేము ఏం చేసామంటే మా ఇల్లు అయినా మేము మసలైనా రోడ్ల మీద సంటి పిల్లలు వేసి వచ్చారనుకో, రోడ్ల మీద నువ్వు పాస్ వేసుకుంటారు, సంటి పిల్లలు రోడ్డు మీద ఆడతారండి. మేము కూడా అలాగా ఉంటామండి. ఉండేటప్పుడు మా బతుకు తెరువు లేకండి ఏదో ఒక దూడ పిల్లలు మేపుకుంటున్నామండి. దూడ పిల్లలు మేపుకుని అలాగే బతుకుతున్నాం. దూడలు మేము రోడ్ల మీదే బతకాలండి. ఏం చేశారంటే కంచి వేశారండి. కంచి అయితే మేము ఎవరు వెళ్ళలేదు, ఎవరి దొరికి వెళ్ళలేదండి. ఆ దాటిలా వేసుకుంటున్నారు కదని మేము ఊరుకున్నాం. మమ్మల్ని దూడలు కూడా కట్టుకోండి మసలండి అని ఏం చేశారంటే మమ్మల్ని చెప్పారండి. అలాగే మసులు తిన్నాం. చెప్తుంటే రోజున ఏం చేశారంటే పోలీసు వాళ్ళు నంపారు, ఈ గేదెలు ఏంటి ఏంటి అని అన్నారండి. అనేటాడికి ఇలాగంటే బతుకు తెరువు లేక ఇలా మేపుకుంటున్నాను. ఇంత ముందు తోటలండి గవర్నమెంట్ పుంతలు అంటండి, అవి ఇవి కలిసి ఉన్నాయి. మేము బాగు చేసుకుని గడ్డి మేటలు వేసుకుంటే నేర్పుగా తీయించేశారు. దూడలు కట్టుకుని బతుకుతుంటే నేర్పుగా దూడలు కట్టొద్దని ఆరు అనలేదు, మేము మానలేదు, కట్టుకుంటున్నామండి. ఆరికి మాకు మంచితరంగా పోతుంది. పోయాక ఇప్పుడు కొట్టురోళ్ళు వేసి మమ్మల్ని కట్టుకోమని ఇంత దారుణం చేశారని ఆరు తోడు చెప్పామండి.
రాజా.
ఆరు కూడా మాకు ఏమీ న్యాయం చేయలేదు. వచ్చేవారు బెదిరించేసేవారు ఆడవాళ్ళనండి. ఆవిడ రాలేదు, ఆవిడకి ఒక్క నడుము కాదు కుంటిదండి. ఆ కుంటి మనిషిని ఆవిడ కడతావా కట్టవని పోలీసులు కూడా అంటే అలాగే కట్టుకుని అలాగే ఉండేవాళ్ళు అండి. ఉండేటప్పటికి ఏం చేశారంటే అండి, ఇదిగోండి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారని కంచెలేసి మళ్ళా మా మీద పిటిషన్లు ఇచ్చారండి. మళ్ళీ లేనోళ్ళు మేము ఎక్కడ బతుకుతామండి? కొనారని దెబ్బలాట ఎట్టలేదు, ఏమీ చేయలేదండి మేము.
ఇప్పుడు కంచి కట్టింది ఎవరికి స్థలం అది?
కవర్దండి అదేమో.
గవర్నమెంట్ స్థలం.